పూరి కావాలా బాబు?
పూరి కావాలా?
హలో అందరికీ, పార్ట్ 1లో చెప్పాను కదా మేము హైదరాబాద్ నుంచి షిరిడి స్టార్ట్ అయ్యాం కార్లో అని చెప్పేసి. ఇది వచ్చేసి పార్ట్ 2 అనమాట. ఈ వీడియోలో అయితే హోటల్ టూరు, అలాగే street shopping అండ్ సాయిబాబా దర్శనం, హారతి ఇవన్నీ చూస్తారు. అండ్ పార్ట్ 1 ఎవరైనా చూడకుండా ఉంటే వెంటనే వెళ్ళి చూసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And coming to this hotel tour అనమాట. ఎంత బాగుందంటే హోటల్ చాలా బాగుంది. మేము ఎట్లా అంటే 2 బెడ్రూమ్స్ కలిపి ఒక సింగిల్ రూమ్లో ఉంటాయి కదా, అట్లా తీసుకున్నాం అనమాట, చిన్న హౌస్ లాగా. అండ్ మాకు ఇది 3000 పడింది. బాబా టెంపుల్ నుంచి మాకు 150 are 200 meters అనమాట. చాలా దగ్గరనే, వాకబుల్ డిస్టెన్స్లో ఉండాలని చెప్పేసి హోటల్ తీసుకున్నాం. ఇంకా మనకి తక్కువలో ఉన్నాయి కానీ ఇది చాలా బాగుందన్నమాట. సో అందుకని ఇది ప్రిఫర్ చేసుకున్నాం. Coming to this room tour అనమాట. స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ వాష్రూము అండ్ ఒక బెడ్రూమ్ వస్తుంది అనమాట. అండ్ టీవీ, ఏసీ అవన్నీ కామన్ కదా. అండ్ మేము వెళ్ళిన రోజు వర్షాలు కాబట్టి అసలు ఏసీ కూడా యూజ్ చేసుకోలేదు. అండ్ మన బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి స్టోరేజ్ బాక్స్లా ఇచ్చారనమాట. చూడొచ్చు కంప్లీట్ ఇట్లా రూము. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. సేమ్ ఒకేలా ఉంటాయి, కాకపోతే ఫస్ట్ రూమ్లో టీవీ ఉంది, ఇక్కడ టీవీ లేదు. ఈ రూమ్లో ఎక్స్ట్రాగా ఒక మిర్రర్ ఇచ్చారు. అండ్ అలాగే బాల్కనీ కూడా ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే రెడీ అయిపోయాం. నా తల ఇంకా ఆరలేదు. చందు ఏంటో తెలీదు, వీడియో అంటే వింత ఎక్స్ప్రెషన్స్ పెడతాడు. అండ్ ఇక్కడ జుత్తు ఇంకా ఆరలేదని చెప్పేసి ఇట్లా పెట్టుకొని చెప్పాను కదా 200 మీటర్స్ అట్లా ఉంటుందని. సో నడుచుకొని వెళ్తున్నాం అనమాట టెంపుల్ దగ్గరికి. ఇక్కడ చందు ఏదేదో వాగేస్తున్నాడు, బట్ అది వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ వల్ల నేను పెట్టడానికి అవ్వలేదన్నమాట. అండ్ రోడ్ దాటి కొంచెం దూరం నడిస్తే టెంపుల్ అనేది వచ్చేస్తుంది అనమాట. నాకు షిరిడీలో అన్నిటికన్నా బాగా నచ్చింది అయితే ఇక్కడ బాబా అనమాట. వాటర్ ఇట్లా వంపుతుంటే పువ్వుల మీద పడటం, అసలు ఆ థీమ్ అనేది చాలా డిఫరెంట్గా ఆలోచించారు, ఎవరు పెట్టారో కానీ నాకైతే చాలా బాగా నచ్చింది.
అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట, సాయిబాబా మందిర్ ఏరియా షిరిడి అని చెప్పేసి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే మనం చెప్పులు అనేవి ఒక దగ్గర పెట్టేయాలి, అక్కడ ఉంటుందన్నమాట షూ ర్యాక్ అని చెప్పేసి, అది ఫ్రీనే, అమౌంట్ ఏం తీసుకోరు. సో ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట చెప్పులు పెట్టడానికి. మొబైల్స్ కూడా అక్కడే పెడుతున్నారు, కాకపోతే టికెట్ అనేది చూపించాలి కదా, జెరాక్స్ అది తీసుకోవాలని చెప్పేసి గేట్ నెంబర్ 6 అనమాట. ఇదే గేట్ నెంబర్ 6, ఇక్కడికి వెళ్ళాలి. లోపల కనిపిస్తున్నారు కదా, అక్కడ మనం టికెట్ ప్రింట్అవుట్ తీసుకొని మొబైల్స్ అనేవి లెఫ్ట్లో ఒకటి ఉంటుందన్నమాట, అక్కడ పెట్టి. అండ్ ఇక్కడ మనం దర్శనం టికెట్స్ కూడా తీసుకోవచ్చు, 200 పర్ హెడ్ ఉంటుంది. హారతి అయితే ఆన్లైన్లోనే తీసుకోండి మీరు, 400 పర్ హెడ్ ఉంటుందన్నమాట. ఇక్కడ నార్మల్ దర్శనం టికెట్స్ ఉంటాయి, బట్ హారతి ఉండవు. జనాలందరూ చాలా హడావిడిగా నడుస్తున్నారు ఇక్కడ. అసలు యాక్చువల్గా ఫోటో తీయమన్నాం, బావగారేమో పదండి పదండి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసారు. గేట్ నెంబర్ 6 అనమాట ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ప్రింట్అవుట్స్ తీసుకొని మొబైల్ ఇవ్వడానికి అని చెప్పి వాళ్ళిద్దరూ వెళ్ళారు, మేమిద్దరం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ గేట్స్ లోపల నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇది ఓన్లీ ఇన్ గేట్ అనమాట, అవుట్ గేట్ ఇక్కడ కాదు. గేట్ నెంబర్ 4 are 3 అట్లా ఉంటాయి, వేరే దగ్గర నుంచి మనం బయటకు వెళ్ళాలన్నమాట. అండ్ మా దర్శనం అయిపోయింది, అక్కడితో మొబైల్ పెట్టేయాలి కాబట్టి మేము వీడియో తీయడానికి కూడా కుదరలేదు. అండ్ గేట్ నెంబర్ 4 నుంచి బయటకు వచ్చేసాము. అండ్ ఇక్కడ చెప్పులు పెట్టాం కదా, సో తీసేసుకున్నాం. దాని తర్వాత అప్పటికే టైం అయిపోయింది మాకు, సో ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా మన తెలుగు హోటల్ అనమాట, అక్కడ తెలుగులో ఉందని చెప్పి బాగుంటుంది అని చెప్పి వెళ్ళాము. మన తెలుగు రెస్టారెంట్ కదా, ఫుడ్ సూపర్ ఉంటుంది, మన తెలుగు స్టేట్స్ లైక్ ఆంధ్ర తెలంగాణలో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ అయితే అస్సలు చేయొద్దు. అలా అస్సలు లేదనమాట, ఏదో ఉంది యావరేజ్గానే, అంత సూపర్ ఉంటుంది అని అయితే కాదు. హోటల్ అంబియన్స్ అయితే చాలా బాగుంది, కానీ ఫుడ్ అయితే ఓకే ఓకే అనమాట. నాకు రేష్మక్కకి పన్నీర్ ఇంకా బటర్ నాన్ చెప్పారు, బావగారు చందు అయితే తాళీ చెప్పుకున్నారు. వాళ్ళకి తాళీ కూడా అంతగా ఎక్కలేదంట. నేనైతే పన్నీర్ కర్రీ ఎక్కువగా తినను, సో ఫుడ్ కూడా అంత ఎక్కువగా తినలేదు, సో వేస్ట్ చేయలేదు కానీ కంప్లీట్ చేసాంలేండి నలుగురం కలిసి. అండ్ తర్వాత మన ఫేవరెట్ థింగ్ ఒకటి ఉంది, ఇదే మన shopping అనమాట. నాకు street shopping అంటే పిచ్చి ఇష్టం. చందుకు కూడా అలాగే ఓపిక ఎక్కువ, నేను ఎంతసేపు తిరిగినా తిరుగుతూనే ఉంటాడు. ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగే ముగ్గులు ఉన్నాయన్నమాట. మనం జస్ట్ ముగ్గు పిండి వేసుకొని ఇట్లా ఉంటుంది కదా, అప్పుడు మా ఇంటి దగ్గర ఉండేది. తర్వాత నేను కూడా ఇప్పుడు ఒకటి తీసుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే సాయిబాబా విగ్రహాలు అమ్ముతున్నారు, చిన్న చిన్న బొమ్మలు, చెప్పులు చాలా పెడుతున్నారు అనమాట. కాకపోతే బాబా విగ్రహాలు తీసుకునేటప్పుడు క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ లాగా ఉన్నాయి. కొన్ని అయితే ఇట్లా పట్టుకోగానే విరిగిపోతున్నాయి, కొన్ని అయితే అసలు బాగాలేవు, కొన్ని అయితే చాలా బాగున్నాయి. 10 రూపాయలు అటు ఇటు అవుతుంది అని చెప్పేసి మీరైతే అంత క్వాలిటీ బాగాలేనిది అయితే తీసుకోవద్దు, చెక్ చేసుకుని మరీ తీసుకోండి. ఎందుకనంటే వాళ్ళు ఇట్లా అమ్మేస్తున్నారు కానీ ఏది బాగుంటుంది ఏది వెళ్ళాక మన జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. దేవుడి మూల సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ మొత్తం దేవుడి సామాగ్రి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. చేసిన వాళ్ళు రోడ్ సైడ్ street shopping చేయొచ్చు, లేదనంటే ఇట్లా కొంచెం పెద్ద షాపులు ఉంటాయి కదా అక్కడ కూడా చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడైతే ఈ శివలింగం ఇట్లా వాటర్ వచ్చింది, భలే ఉంది. 3500 అన్నారు. ఒక 1500 అలా ఇస్తే నేను నిజంగానే తీసుకునేదాన్ని, బట్ అలా చెప్పలేదు. ఏంటంటే రుద్రాక్షలు ఉంటాయి కదా అట్లా అవి ఉన్నాయి. అండ్ చిన్న చిన్న బాబా ఫోటోలు, వెంకటరామమూర్తి ఫోటోలు అవన్నీ అమ్ముతున్నారు అనమాట. క్యూట్ క్యూట్ థింగ్స్ అన్నీ, లైక్ మనం కార్లోను చిన్న చిన్న ఫొటోస్ అవి పెట్టుకుంటాం కదా, అలాంటి వాటికైతే బాగా యూజ్ అవుతుంది.
షిరిడీలో చెప్పులు అనేవి చాలా మోడల్స్ ఉన్నాయి అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఇదే హైదరాబాద్లో అయితే మనకి 250, 300 అలా ఉంటాయి కదా. షిరిడీలో మనకి 150, 180కి ఇస్తున్నారు అనమాట. నా దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయని చెప్పి నేను తీసుకోలేదు. చందు అయితే ఇంకా ఓపిక అయిపోయింది పాపం, మార్నింగ్ డ్రైవింగ్ చేసి మళ్ళీ ఇప్పుడు తిరిగి అంత ఓపిక లేదు కదా. అండ్ ఇక్కడ ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో, చాలా డల్ అయిపోయింది, నిద్ర కూడా వచ్చేస్తుందంట. ఇంకా వీళ్ళు ముగ్గురికి వాటర్ చేంజ్ అయింది, సో వాళ్ళు బాదం పాలు తాగుతున్నారు. అండ్ దీని తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి పడుకుని పోయాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మేము దర్శనంకి వెళ్ళాం, కానీ అది నేను రికార్డ్ చేయలేదు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట, హారతి. అండ్ ఇక్కడ తినడానికని వచ్చాము, స్నాక్స్లా ఏమైనా తిందాము అని చెప్పేసి. అండ్ ఇక్కడ వెనకాల బాబా చూసుకుని ఎంత బాగున్నారో, నిన్న చూపించాను కదా, అది వచ్చేసి నైట్ వ్యూ అనమాట. ఇది మార్నింగ్, ఎంత బాగా కనిపిస్తున్నారు. మాకు మార్నింగ్ దర్శనానికి ఈ హారతి దర్శనానికి మధ్యలో మేము నాసిక్ కూడా వెళ్ళాము, బట్ అది నేను తర్వాత పార్ట్ కింద యాడ్ చేద్దామని చెప్పి ఇందులో యాడ్ చేయలేదు. మేము ఇది ఎర్లీగా స్టార్ట్ అయ్యాం హారతికి, సో దానివల్ల లైట్ కూడా బాగుంది. నిన్న లేట్గా లైక్ నైట్లో వెళ్ళాం కదా, ఏమీ ఎక్స్ప్లోర్ చేయడానికి పెద్దగా కుదరలేదని చెప్పి ఇప్పుడు కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక షాప్ ఆయన చెప్పులు అవి మా దగ్గర పెట్టండి, ప్రసాదం ఏదైనా కొనుక్కోండి చాలు అన్నాడు. సో మా చెప్పులు అన్నీ, మా నలుగురు చెప్పులు అందులో పెట్టేసి వాళ్ళ దగ్గర అక్క వాళ్ళు ప్రసాదం తీసుకున్నారు. ఇంకొకటి ఏంటంటే షిరిడీలో మోసాలు అనేవి గట్టిగా జరుగుతాయి. ఎలా అంటే లైక్ ప్రసాదాలు అవన్నీ లోపలికి తీసుకెళ్తారని చెప్పి మన చేత కొనించేస్తారు, కానీ అక్కడ ఏమీ లోపలికి అలౌ చేయరనమాట. సో మీరు ఏం బయట కొనొద్దు దేవుడి దగ్గర పెట్టడానికి. అండ్ ఇక్కడ పాప పెడుతుంది నాకు బొట్లు. అండ్ సేమ్ నిన్న ఏదైతే ప్రొసీజర్ ఉందో సేమ్ ఈరోజు కూడా అదే అనమాట. లైక్ స్టెప్ 1 ఏంటంటే చెప్పులు పెట్టేసి గేట్ 6 నుంచి వెళ్ళాలి కదా, సేమ్ ఈరోజు కూడా అంతే అనమాట. అందుకే మార్నింగ్ది దర్శనంకి వెళ్ళినప్పుడు కూడా నేను యాడ్ చేయలేదు, అంతా రొటీన్ అయిపోతుంది కదా అని చెప్పి. ఇక్కడ వచ్చేసి గేట్ నెంబర్ 6 దగ్గర టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళి దాని తర్వాత ఫోన్స్ లోపల పెట్టేశాము. ఇంకా హారతి దర్శనం కాబట్టి కొంచెం స్పెషల్గా చేశారు. అండ్ నేను రేష్మక్క అయితే గేట్ నెంబర్ 4 నుంచి బయటకు వచ్చేసాము. వాళ్ళిద్దరూ ప్రసాదాలు తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇంకొకటి ఏంటంటే ఇట్లా మనకి గులాబీ పువ్వులు కూడా అమ్ముతారు, బాబాకి ఇష్టం, బాబా కాళ్ళ దగ్గర పెట్టండి అని చెప్పి. కానీ అసలు ఏమీ అలౌ చేయరనమాట. ఈవెన్ మన హ్యాండ్ బ్యాగ్ కూడా అక్కడ అలౌ చేయరు. సో వాళ్ళు చెప్పేస్తారు లేదండి పంపించేస్తారు అని చెప్పి. అది మాత్రం మీరు మోసపోవద్దు, ఎందుకంటే గట్టిగా చేస్తారు మోసాలు అనేవి, ఎక్కడైనా కామన్, బట్ మన బట్టి ఉంటుందన్నమాట. సో చూసుకొని వెళ్ళండి.
అండ్ ఇక్కడ వచ్చేసి జనాలు చూసారా, నిన్న నైట్ ఇంతమంది లేరు కానీ ఇప్పుడైతే చాలామంది ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి I love Saibaba అని చెప్పి నేను యూట్యూబ్ వీడియోలో చూశాను. సో అక్కడ ఫోటో తీసుకుందాం అనుకున్నా, అట్లీస్ట్ తమ్నేల్కైనా తీసుకుందాం అంటే జనాలు అస్సలు కదలట్లేదు, ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు. అండ్ ఆ వీడియో తీసుకున్నా సరే ముందు జనాలు ఉంటానే ఉన్నారనమాట. సరే కొన్ని మీకు ఇట్లా ఫొటోస్ కూడా తీస్తాము అని చెప్పి చాలామంది మొబైల్స్ వాడారు కదా, వాళ్ళకి ఏంటంటే అవి యూజ్ అవుతాయి. సో వాళ్ళ అలాంటి ఫెసిలిటీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ దాని తర్వాత రూమ్కి అయితే వెళ్ళిపోయాము. మీకు ఒక సజెషన్ ఏంటంటే ఆన్లైన్లోనే ముందుగా మీరు టికెట్స్ తీసుకోండి. దర్శనం టికెట్ అయితే 200 ఉంటుంది, హారతి టికెట్ అయితే 400 ఉంటుంది. ఇక్కడితో పార్ట్ 2 ఎండ్ అవుతుందన్నమాట. పార్ట్ 3 వచ్చేసి నాసిక్ అనమాట. రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్తారు కదా, ఆ ప్లేస్ ఒకటి. అలాగే లక్ష్మణుడు లక్ష్మణ్ రేఖ గీస్తాడు కదా, ఇలాగ చాలా ప్లేసెస్ మేము ఎక్స్ప్లోర్ చేసాం. అవన్నీ కూడా నేను పార్ట్ 3లో యాడ్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు పార్ట్ 3 కూడా చూడడానికి రెడీగా ఉండండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. Thank you all. Bye.